హాయ్ అండి, నమస్తే. Welcome to మా ఇంటి రుచులు బై రాజీరామ్. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా స్పెషల్ డేస్లో స్పెషల్గా చేసుకున్న recipe chicken fry piece biryani చేయబోతున్నానండి. చాలా ఈజీగా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం హోటల్కి వెళ్ళి బోల్డు డబ్బులు ఖర్చు పెట్టి తినేదానికంటే ఇలా ఇంట్లోనే ఈజీగా చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ చేయండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా కడుపు నిండుగా తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. సో ఇంక లేట్ చేయకుండా హోటల్ స్టైల్లో చికెన్ ఫ్రై పీస్ బిర్యాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు వీడియోలో చూసిద్దాం, వచ్చేయండి. ముందుగా బౌల్ తీసుకొని అందులోకి ఒకటిన్నర గ్లాస్ వరకు బాస్మతి రైస్ని వేసుకోండి. నేను అర కేజీ చికెన్తో చేయబోతున్నానండి ఈ బిర్యానీ అనేది. అర కేజీ చికెన్కి ఒకటిన్నర గ్లాస్ వరకు బాస్మతి రైస్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ రైస్లో నీళ్లు పోసుకొని రెండు మూడు సార్లు కడిగి తీసుకోండి. కడిగేసుకున్నాక నీళ్ళన్నీ వంపేసుకొని మళ్ళీ తిరిగి నీళ్లు పోసుకొని ఒక గంట పాటు ఈ రైస్ని నానబెట్టుకోండి. ఇప్పుడు ఈ రైస్ని గంట పాటు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మిగతా ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు చికెన్ని మ్యారినేట్ చేసుకోవడం కోసం ఈ చికెన్ని అర కేజీ వరకు తీసుకున్నానండి. ఈ చికెన్లో ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసుకొని నీట్గా కడిగి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడగా ఉప్పు వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, వన్ టేబుల్ స్పూన్ వరకు కారం, ఎక్కువగా తినాలి అనుకుంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పుదీనా తరుగు, కొద్దిగా కొత్తిమీర తరుగు వేసుకోండి. మసాలాలన్నీ వేసేసుకున్న తర్వాత ఇందులోకి రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ వరకు పెరుగు కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులో హాఫ్ నిమ్మచెక్క రసాన్ని కూడా పిండుకోండి. ఇవన్నీ చికెన్కి బాగా పట్టేలాగా బాగా కలుపుకోండి. ఈ మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న చికెన్ని ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని మ్యారినేట్ చేసుకున్నామంటే ఈ చికెన్ అనేది చాలా టెండర్గా ఉంటుందండి, రుచి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు నెక్స్ట్ బిర్యానీ ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెద్ద గిన్నెని పెట్టుకోండి. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు నూనె, రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. కావాలి అనుకుంటే పూర్తిగా నెయ్యితోనైనా చేసుకోవచ్చు, లేకపోతే ఆయిల్తోనైనా చేసుకోవచ్చండి. ఇందులోకి ఓల్డ్ గరం మసాలాలన్నీ యాడ్ చేసుకోవాలండి. నేను వీడియోలో ఏవైతే చూపిస్తానో అవన్నీ వేసుకోండి. కాకుండా మీ దగ్గర ఏవి ఉంటే అవి వేసుకోవచ్చండి. ఈ మసాలాలన్నీ ఆయిల్లో వేసేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు వీటిని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో మీడియం సైజు ఉన్న రెండు ఉల్లిపాయలు సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని ఇందులో వేసుకోండి. ఈ ఉల్లిపాయలు అనేది మంచి గోల్డెన్ షేడ్ వచ్చినంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు గోల్డెన్ షేడ్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకుంటే బిర్యానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా ఫ్రై అయ్యాక మూడు లేదా నాలుగు పచ్చిమిరపకాయలు సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. చూసారు కదండి, ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యి మంచి గోల్డెన్ షేడ్ వచ్చిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకొని పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేసుకోండి. బాగా కలుపుకుంటూ రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసామంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోతుంది. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు బిర్యానీ గరం మసాలా పొడి వేసుకోండి. గుప్పుడు వరకు కొత్తిమీర తరిగిని, గుప్పుడు వరకు పుదీనా కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి.
ఇదంతా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఎసరికి నీళ్లు పోసుకోవాలండి. మనం ఒకటిన్నర గ్లాస్ వరకు బాస్మతి రైస్ తీసుకున్నాం కదా, ఒకటిన్నర గ్లాస్కి మూడు గ్లాసుల వరకు నీళ్ళు అయితే పోసుకోండి. మూడు గ్లాసుల వరకు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి రైస్ ఉడకడానికి. నీళ్లు పోసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ ఎసరు అనేది బాగా మరగాలి కదా. ఈ ఎసరు అనేది తెరల కాగిన తర్వాత మనం ఒక గంట పాటు బాస్మతి రైస్ని నానబెట్టుకున్నాం కదండి, ఆ రైస్లో వాటర్ అంతా వంపేసుకొని ఆ రైస్ని ఎసట్లో వేసేసుకోండి. ఇందులో రుచికి సరిపడగా ఉప్పు వేసుకోండి. ఒక హాఫ్ చెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకోండి. నిమ్మరసం పిండుకోవడం వల్ల రైస్ అనేది ముక్కలు అవ్వకుండా చాలా పొడి పొడులాడుతూ బాగా వస్తుందండి. అంతా బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మంటని హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రైస్ని ఉడకనివ్వాలండి. ఇలా ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకున్న తర్వాత మూత తీసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత దీనిపైన రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా కూడా పైన వేసుకోండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలండి. మనం గంట సేపు రైస్ నానబెట్టుకున్నాం కాబట్టి రైస్ అనేది తొందరగానే ఉడికిపోతుంది. చూసారు కదండి, ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత మూత తీసి చూద్దాం కదండి, రైస్ అనేది పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు దీన్ని దించి పక్కన పెట్టుకుందాం. ఈ రైస్ మీద మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఒక బిర్యానీ ఆకు వేసుకొని ఒక అర నిమిషం పాటు వీటిని ఫ్రై చేసుకోండి. ఇలా వేపేసుకున్న తర్వాత ఒక కప్పు వరకు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు అనేది మంచి గోల్డెన్ సైడ్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మీడియం సైజు ఉన్న రెండు టమాటీలు తీసుకొని మెత్తటి పేస్ట్గా గ్రైండ్ చేసుకొని ఆ పేస్ట్ని ఇప్పుడు ఇందులో వేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఈ టమాటా పేస్ట్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. టమాటీ బాగా వేగి ఆయిల్ అనేది పైకి వచ్చినంత వరకు మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. టమాటీ పేస్ట్ అనేది బాగా వేగి ఆయిల్ అనేది పైకి తేలిన తర్వాత మనం అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదండి చికెన్ని మ్యారినేట్ చేసుకొని, ఆ చికెన్ని తీసుకొని ఇప్పుడు ఇందులో వేసేసుకోండి. బాగా కలుపుకొని మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ చికెన్లో నుంచి వాటర్ వచ్చి ఆ వాటర్ అనేది ఇంకిపోయినంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. చూసారు కదా, చికెన్ అనేది పూర్తిగా ఉడికిపోవాలండి. ఉడికిన తర్వాత చికెన్లో కొద్దిగా గ్రేవీ లాగా ఉంటుంది కదండి, అలా ఉండిన తర్వాత ఇందులోకి చికెన్ గరం మసాలా పొడి వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకోండి. కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చికెన్ బాగా టాస్ చేసుకోవాలండి. దగ్గరుండి బాగా టాస్ చేస్తూ ఉండండి, అప్పుడే చికెన్ అనేది మాడిపోకుండా చాలా రుచిగా వస్తుంది. ఈ చికెన్ని బాగా టాస్ చేసుకున్న తర్వాత మూడు పచ్చిమిరపకాయలు సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోండి. మనం చికెన్ మ్యారినేట్ చేసుకున్నప్పుడు నిమ్మరసం పిండుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసం ఉండేలాగా పిండుకోండి.
ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలిసిలాగా కలుపుకోండి. ఈ చికెన్ని ఒక మూడు నిమిషాల పాటు బాగా టాస్ చేసుకోండి. టాస్ చేసుకున్నామంటే మనకి చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోతుందండి. ఈ చికెన్ ఫ్రైని బాగా డ్రైగా ఫ్రై చేసుకోకూడదండి, కొద్దిగా గ్రేవీగా ఉండేటట్టే ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మనకి చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ ఎలా సర్వ్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి. ఆ బౌల్లోకి అడుగున మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, అది రెండు గరిటెల వరకు వేసుకోండి. ఇప్పుడు దీనిపైన మనం ముందుగానే ప్లెయిన్ బిర్యానీ చేసుకున్నాం కదండి, ఆ బిర్యానీని వేసుకోండి. బిర్యానీ వేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్దిగా ఫ్రెష్ చేసుకోండి. ఇప్పుడు దీనిపైన ప్లేట్ మూత పెట్టి ఉల్టాగా తిప్పి తీసుకున్నామంటే చూసారు కదండి, చాలా బాగా వచ్చింది. ఈ బిర్యానీతో చేసుకోవడానికి కొద్దిగా పెరుగు రైతా అయితే చేశానండి. ఆ రోజు ఎగ్ కర్రీ కూడా చేశానండి, దాన్ని కూడా సర్వ్ చేస్తున్నాను. అంతేనండి, వేడి వేడిగా చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా మీ ఇంట్లో ఈ ప్రాసెస్తో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదురుతుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇదే కాకుండా మీ ఫ్రెండ్స్కు మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching. Bye friends.